Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ETF, top 2 ETFs గురించి మాట్లాడుకుందాము. అది కూడా రెండు కేటగిరీస్లో ఉన్న మంచి ETFs గురించి మాట్లాడుకుందాము. ETF అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ ఎవరికంటే తెలియదు వాళ్ళకు మాత్రము ETF అంటే సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ mutual funds అంటారు, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అంటారు. mutual funds ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే ETFs కూడా దాన్నే ఫాలో అవుతూ అలా ఒక ETF fund అనేది క్రియేట్ చేస్తారు. కాకపోతే mutual funds అనేది ట్రెడిషనల్గా చాలా సంవత్సరాల నుంచి ఉన్నవి. ETFs ఏంటంటే mutual funds తర్వాత వచ్చిన ఒక కాన్సెప్ట్ అనమాట. సో ఇందులో కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్కి ETFsకి తేడా ఏంటి అంటే మేజర్ డిఫరెన్స్ మనం చూసుకుంటే ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో మనకు ఎక్స్పెన్స్ రేషియో అనేది కానివ్వండి, ఛార్జెస్ ఏదైతే మనం కంపెనీకి కడతామో అది కాస్త హయ్యర్ సైడ్లో ఉంటాయి. ETFలో ఏంటంటే మనకు నామినల్ ఫీజు ఉంటుంది. మ్యూచువల్ ఫండ్లో కూడా కొద్దిగా నామినల్ ఫీజే ఉంటుంది, కానీ దానికంటే తక్కువ కూడా మన ఇక్కడ ETFలో అనేది ఉంటుందన్నమాట. So PSU banks, public sector banks మనం చూసుకుంటే ఇప్పుడు SBI ఉంది, ఇలాంటి బ్యాంక్స్ అన్ని కూడా public sector banks, government banks కిందకి వస్తాయి. ఇలాంటి బ్యాంక్స్లో మనం ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కనుక, అది కూడా నేను బ్యాంకింగ్ సెక్టర్ ఇక్కడ ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను ఏంటంటే ఎకానమీ, మన ఇండియా ఎకానమీ అనేది పెరగబోతుంది. అలా పెరిగినప్పుడు బ్యాంకింగ్ సిస్టమ్ సపోర్ట్ లేకుండా ఇండియన్ ఎకానమీ అనేది పెరగడము ఇంపాసిబుల్. ఎందుకు అంటే చైనాలో కూడా మీరు ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు, అలానే ఇండియాలో కూడా జరుగుతుంది. ఇండియన్ ఎకానమీ పెరగాలి అంటే ఖచ్చితంగా బ్యాంకింగ్ సపోర్ట్ కావాలి. ఎందుకు అంటే బిజినెసెస్ గ్రో అవ్వాలి అంటే ఇలాంటి బ్యాంక్స్ ముందుకొచ్చి ఆ బిజినెస్కి లోన్స్ ఇస్తే అప్పుడు ఆ క్రెడిట్ని వాళ్ళు సరిగ్గా వాడుకొని ఆ లోన్స్తో వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేస్తారు, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారు. దానివల్ల ఏంటంటే బ్యాంకింగ్ సపోర్ట్తోనే ఎకానమీ గ్రో అవుతుంది. ఎకానమీ గ్రో అయినప్పుడు ఆటోమేటిక్గా బ్యాంక్స్ కూడా గ్రో అవుతాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే PSU banks, public sector బ్యాంక్స్లో ఒక మంచి ETF కనుక చూసుకుంటే కోటక్ బ్యాంక్ వాళ్ళది ఆల్రెడీ ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ప్రస్తుతానికి ఇక్కడ 1 డే రిటర్న్ మనకు చూపిస్తుంది. 1 ఇయర్ రిటర్న్ మనం ఒకవేళ చూసుకుంటే ఆల్రెడీ మనకు 51.61% ఒక 1 ఇయర్లో ఇచ్చింది. లాస్ట్ 1 ఇయర్లో మనకు బుల్ రన్ ఉన్నట్టు తెలిసింది. కాకపోతే మనం లాంగ్ టర్మ్లో చూసుకుందాము. 5 ఇయర్స్లో కనుక మనం ఒకసారి చూసుకుంటే ఆల్మోస్ట్ మనకు 174.41% ఇచ్చిందనమాట. సో ఒక చాలా మంచి రిటర్న్ అని ఇక్కడ మనం అనుకోవచ్చు లాంగ్ టర్మ్ పీరియడ్లో. మీరు మ్యూచువల్ ఫండ్లో ఏదైనా బ్యాంకింగ్ సంబంధించిన ఒక మ్యూచువల్ ఫండ్లో ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నట్టయితే అలాంటి సమయంలో ఇలాంటి ETFsలో కూడా మీరు ఒక ఆప్షన్గా పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే ఇవి కూడా ఆల్మోస్ట్ ఆ మ్యూచువల్ ఫండ్స్ని ఫాలో అవుతూనే ఇన్వెస్ట్మెంట్స్ పెడతాయి కాబట్టి దానికి ఇది ఒక డూప్లికేట్ లాగా ఒక రిప్లికేషన్ చేసి అదే స్ట్రాటజీతో ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. కాబట్టి మీరు ఒకవేళ ఛార్జెస్ ఎక్కువ పే చేయకూడదు అని అనుకుంటే అప్పుడు తప్పకుండా ETFని చూస్ చేసుకోవచ్చు. ఈ ETF గురించి ఇంకా డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే ప్రస్తుతానికి దీని ప్రైస్ ఎంత ఉంది అన్ని కూడా ఇక్కడ చూసుకోవచ్చు. లో ఎంత ఉంది, ప్రస్తుతానికి హై ఎంత ఉంది. అలానే ఇక్కడ మనం చూసుకుంటే ఓపెనింగ్ ప్రైస్ ఎంత ఉంది, ప్రతి డీటెయిల్ కూడా ఇక్కడ మనం చూసుకొని దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే తప్పకుండా దాంట్లో ఇన్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇందాక మనం రిటర్న్స్ చూసినట్టు ఈ రిటర్న్స్ మాత్రం ఉన్నాయి మా ఫండ్స్కి. అలానే ఇక్కడ మనం కేటగిరీ యావరేజ్ చూసుకుంటే 14.6% ఉంది. 14.6% కంటే ఈ ఒక కోటక్ ఏదైతే మనం ప్రస్తుతానికి చూస్తున్నామో కేటగిరీ యావరేజ్ కంటే ఎక్కువనే ఉంది. 21.6% అనేది ఇక్కడ మనకు డెలివర్ చేసింది 5 years టైంలో. సో కేటగిరీ యావరేజ్ కంటే ఎక్కువనే ఉంది కాబట్టి ఈ ఫండ్ని మనం ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలి బ్యాంకింగ్, పిఎస్యు బ్యాంకింగ్ ఒక సెక్టర్లో అనుకుంటే తప్పకుండా దీన్ని మనం చూస్ చేసుకునే అవకాశం మాత్రం ఉంది. అలానే దీని గురించి fundamentals, assets under management AUM ఒకవేళ చూసుకుంటే 1403 crores మాత్రం ఇందులో ఉన్నాయి. అందరూ కూడా మనలాంటి వాళ్ళు ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఇందులో చాలా మంది పెట్టారనమాట. మ్యూచువల్ ఫండ్స్లో ఇదే అమౌంట్ కొన్ని వేల కోట్ల అలా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇన్వెస్ట్ చేస్తారు. ETF గురించి చాలా మందికి అవగాహన కూడా లేదు కాబట్టి మెల్లమెల్లగా తెలుస్తుంది. మెల్లమెల్లగా కొంతమంది ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలాగే దీని PE ratio, PB ratio అన్ని కూడా ఇక్కడ ఉంటాయి. ఎక్స్పెన్స్ రేషియో ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మనము మ్యూచువల్ ఫండ్స్లో కాస్త ఎక్కువ ఉంటుంది చార్జెస్ కాబట్టి ఎక్స్పెన్స్ రేషియో చూసుకుంటే ఇక్కడ 0.49% ఉంది. మ్యూచువల్ ఫండ్స్లో మనం చూసుకుంటే కనుక మినిమం మనకు 1% ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని ఫండ్స్లో మనకు 1.5% కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ఫండ్స్లో మరి మనకు 0.8% కూడా ఉంటుంది. సో ఏ విధంగా చూసుకున్నా కానీ ETFలో మాత్రం మనకి ఇక్కడ కొద్దిగా తక్కువనే ఉంటుంది వాటితో కంపేర్ చేసుకుంటే. ఎవరైతే పెద్ద పెద్ద అమౌంట్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకు 1% కూడా ఒక పెద్ద అమౌంట్ లానే ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ETFలో కూడా వాళ్ళు కొద్దిగా అమౌంట్ అక్కడ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఆ అమౌంట్ మీద కూడా మళ్ళీ ఈ 20% రిటర్న్ ఏదైతే వస్తుందో అది అక్కడ కూడా క్యాలిక్యులేట్ అవుతుంది. సో ఇలాంటి విషయం వల్ల ఏంటంటే దాంతో కంపేర్ చేసుకుంటే చాలా మంది ETFలో కూడా ఇన్వెస్ట్ చేయడానికి ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి చూసింది ఫండ్ 2007లో స్టార్ట్ చేశారు. అండ్ దీని ETF symbol వచ్చేసి PSU bank. అలానే ఈ యొక్క ETFలో ఎటువంటి బ్యాంక్స్ని వీళ్ళు హోల్డింగ్లో పెట్టుకున్నారు అంటే SBI, State Bank of India, Bank of Baroda, Canara Bank, Punjab National Bank, PNB Bank, Union Bank of India, Indian Bank, Bank of India, Bank of Maharashtra, ఇలాంటి చాలా బ్యాంక్స్ ఉన్నాయి. మేజర్ షేర్ వచ్చేసి SBIకి మాత్రం ఉంది. ఎందుకంటే మనందరికీ తెలిసినట్టు PSU బ్యాంక్స్లో మాత్రం టాప్ బ్యాంక్ అంటే SBIనే కాబట్టి అందులో ఎక్కువ హోల్డింగ్స్ మాత్రం ఉన్నాయి. దాని తర్వాత ఇవన్నీ బ్యాంక్స్ కూడా వస్తాయి. సిమిలర్ ETFs ఇంకా మిగతావి మనం చూసుకుంటే అవి కూడా ఇక్కడ మనకు ఉన్నాయి. నిపాన్లో ఉంది, ఐసిఐసిఐలో ఉంది. మీరు కూడా ఇది PSU bank ఒక సెక్టర్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మిగతావి కూడా ఎక్స్ప్లోర్ చేసి ఏది బెస్ట్ అనిపిస్తే అందులో మీరు ఇన్వెస్ట్ చేయవచ్చు. నాకు మాత్రం కోటక్ ఇవాళ నేను రీసెర్చ్ చేసిన ప్రకారం కోటక్ బాగుంది కాబట్టి ఇవాళ మనం కోటక్ గురించి మాట్లాడుతున్నాము. అలానే కొంతమంది ఉంటారు ఇండియన్ మార్కెట్స్లోనే కాకుండా బయట మార్కెట్స్లో కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ వాళ్ళకి ఇండియన్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, కొంచెం డైవర్సిఫై చేద్దాము అని చెప్పేసి నాస్డాక్లో, డౌ జోన్స్లో అలా కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే మోతిలాల్ ఓస్వాల్ది ఒక నాస్డాక్ ETF కూడా ఇక్కడ మనకు ఉంది. దాని గురించి కూడా ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే లాస్ట్ 1 ఇయర్లో మనకు 27.86% రిటర్న్స్ మాత్రం ఇచ్చింది. లాంగ్ టర్మ్ 5 years కూడా కనుక మనం మినిమం చూసుకుంటే 195.8% రిటర్న్స్ అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది.
ఇంకా దీని గురించి మనం డీటెయిల్స్ చూసుకుంటే ఏంటంటే యావరేజ్ కేటగిరీ యావరేజ్ వచ్చేసి 9.6% ఉంది. నాస్డాక్ ఒక ఫండ్లో మిగతా మోతీలాల్ ఓస్వాల్ కాంపిటీటర్ కంపెనీస్, వేరే కంపెనీస్ ఏదైతే ఉంటాయో వాళ్ళ ఒక యావరేజ్ చూసుకుంటే 9.6% ఉంది. ఈ యొక్క ఫండ్ యావరేజ్ వచ్చేసి 23.7% అనేది ఉంది. సో ఇక్కడ ఫండమెంటల్స్ చూసుకుంటే దీంట్లో అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ దాదాపు 8 కోట్ల వరకు ఉంది. 7,996 క్రోర్స్ అనేది ఏయూ మాత్రం ఈ ఫండ్కి ఉంది. అలానే దీనికి ఎక్స్పెన్స్ రేషియో చూసుకుంటే 0.58% కంపేర్ టు mutual funds ఇది దీనిలో చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఫండ్ వచ్చేసి 2011లో స్టార్ట్ అయింది. దాని తర్వాత ఫండ్ మేనేజర్ ఎవరు అంటే సునీల్ సావంత్. ప్రతి డీటెయిల్ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అలాగే సిమిలర్ ETFs అంటే ఇలాగా నాస్డాక్లో పెట్టే ఒక వేరే ఫండ్స్ మనం చూసుకుంటే అన్ని కూడా ఇక్కడ మనకు ఉంటాయి. ఫస్ట్ చూసుకుంటే మిరాయ్ అసెట్ NYSE ఉంది. NYSE అంటే న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్. ఎలా అయితే ఇక్కడ మనకు NSE ఉంటుంది, National Stock Exchange, BSE Bombay Stock Exchange, same అదే కాన్సెప్ట్లో అక్కడ NYSE ఉంటుంది, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్. అందులో కూడా ఒక ఫండ్ అనేది ఆపరేట్ చేస్తుంది. నాస్డాక్ కూడా అక్కడదే కాబట్టి, అమెరికాదే కాబట్టి అమెరికాలో కొన్ని ఫండ్స్ ఉంటాయి నాస్డాక్కి సంబంధించినవి, డౌ జోన్స్కి సంబంధించినవి. మీరు ఎందులో పెట్టాలి అనుకుంటే అందులో మీరు ఒక మంచి ఫండ్ చూసుకొని మంచి రిటర్న్స్ చూసుకొని కొద్దిగా అమౌంట్ అక్కడ కూడా డైవర్సిఫై చేయాలనుకుంటే తప్పకుండా అక్కడ కూడా మీరు డైవర్సిఫై అనేది చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇవాళ మనం ఈ 2 ETFs గురించి మాట్లాడుకున్నాము. దీని గురించి పూర్తి రీసెర్చ్ చేసి మీరు ఒకవేళ పెట్టాలి పెట్టుబడి అని కూడా తప్పకుండా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని ఒకసారి కన్సల్ట్ చేసి ఈ డిసిషన్ మాత్రం తీసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hit TV Money ఛానల్ని Subscribe చేసి వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.